తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సాక్షి వేదికగా బాబు రేవంత్లపై దారుణమైన ఆరోపణలు చేసిన వైసీపీ అధికార ప్రతినిధి. విషయం ఏంటి అంటే, సాక్షి వైసీపీకి ఉన్న బలమైన మీడియా సంస్థ. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పరు కదా, తనకే మీడియా లేదంటారు. సో ఇక్కడ సాక్షి పేపర్ కానీ సాక్షి టీవీ కానీ ఇవి మరి దేనికి సంబంధించినవో మీరే చెప్పాలి. అయితే ఇక్కడ ఆ మీడియాలో సరే ఎవరి పార్టీ కోసం లేకపోతే వాళ్ళ నాయకుల కోసం డబ్బాలు కొట్టుకోవడం ఒకెత్తు, కానీ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అలాగే తెలంగాణ ముఖ్యమంత్రిని ఇద్దరిపైన కూడా దారుణమైన వ్యాఖ్యలు చేశారు అంటే అది కూడా ఒక ఛానల్ అంటే వాళ్ళ ఛానల్లో పెట్టుకొని, ఇక దీన్ని బట్టి ఏమని అనాలి? విమర్శించడం వేరు, దారుణమైన పదజాలాలు వాడటం వేరు. పైగా ఆ వ్యాఖ్య చేసింది ఎవరు అంటే నాగార్జున యాదవ్ అని చెప్పేసి అతను అధికార ప్రతినిధి. అతని వయసు చూస్తే గట్టిగా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ అనుభవం ఉన్నంత కూడా ఉండదు. కానీ సాక్షి ఛానల్లో నిన్న ఆయన ఏమన్నారు అంటే, ఏదైతే అలిపిరి ఘటన ఉంది చూశారు, చంద్రబాబు నాయుడు గారికి త్రుటిలో తప్పిన ప్రమాదంలాగా, ఈసారి అలా జరగదు, వెంకన్న స్వామి ఊరుకోడు, ఖచ్చితంగా పోతాడు అనే రీతిలో చెప్పారు. అయితే అది అతని ఉద్దేశమా? ఇప్పుడు మరణం అనేది దైవాజ్ఞ, దేవుడు ఏమని తెలిస్తే అది జరుగుతుంది. అంతేగాని నీ అంతటికి నువ్వు ఇలా జరుగుద్ది అలా జరుగుద్ది అని చెప్పేసి ఎలా చెప్పగలవు? పైగా నీ మనసులో ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా దాన్ని వేదికగా చేస్తున్న వెంకటేశ్వర స్వామి మీద తోసేస్తే వెంకన్న స్వామి ఊరుకోడు అంటే నువ్వు వెంకటేశ్వర స్వామి శిష్యుడివా? అట్లా అనుకుంటే చాలా పాపాలు చాలామంది చేశారు. అంతెందుకు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఏం జరిగిందో మనందరం చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కదా, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు, దానిని తట్టుకోలేక ఈ రకంగా అక్కసుని వెళ్ళగక్కుతున్నారు అనే అభిప్రాయాన్ని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి ఈ క్రమంలో ఏమని చెప్పాలి? సో దీనికి సంబంధించే నిన్న చిత్తూరులో ఒక కేసు, కుప్పంలో ఒక కేసు కూడా నమోదైంది. ఇట్లాంటి పదజాలాలు వాడేది స్వయాన ముఖ్యమంత్రి గారి పైన. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే నాగార్జున యాదవ్ గారు తండ్రి గారు ఉంటారు, అఫ్కోర్స్ అంత వయసు కూడా ఉండకపోవచ్చు. ఆ తండ్రి వయసు లేదా పెదనాన్న వయసు ఉన్న వ్యక్తిని ఆ విధంగా అంటారు ఎవరైనా సరే? నీకు రాజకీయపరమైన వైరుధ్యం ఉంటే రాజకీయపరంగా మాట్లాడాలా, రాజకీయంగా ఎదుర్కోవాలా? కానీ అసలు ఆ వ్యక్తి స్థాయి అంతా ఏ విధంగా మాట్లాడతారు అదేమిటంటే మీకు గుర్తుండే ఉంటుంది. రోజా ఒకసారి మాట్లాడింది కదా, అసలు నీ స్థాయి ఎంత, నీ బ్రతికెంత అని చెప్పేసి ఇప్పుడు రీల్స్లో కూడా వస్తూ ఉంది. సో అది మరి ఆ పార్టీ వాళ్ళకు కూడా వర్తిస్తుందిగా.
మరి అటువంటిది ఈ విధంగా ఇంత దారుణమా? ఎందుకంటే ఇదే పరిస్థితుల్లో ఒకవేళ రివర్స్లో ఊహించుకోండి, వైసీపీ నాయకుడిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కానీ లేదా ఒక జనసేన పార్టీ అధికార ప్రతినిధి కానీ ఇటువంటి కామెంట్ చేస్తే క్షణాల్లోనే గుర్తుపెట్టుకుని క్షణాల్లో ఆ వ్యక్తిని మాయం చేసేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ఇప్పుడు అధికారంలో ఉంది, ఆ విధంగా చేశారా? చేయలేకపోయారు. అదే డిఫరెన్సు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో వాళ్ళు కాదు వీళ్ళు కాదు సామాన్యులు సైతం నోరు తెరవలేని పరిస్థితి. ఇప్పుడు కూటమి ఎలా అధికారంలో ఉంటే అపోజిషన్ వాళ్ళు ఎలాగైనా సరే అసలు ముఖ్యమంత్రి గారిని లేకుండా చేస్తామనే స్థాయిలో మాట్లాడుతున్నారంటే ఇదేనా వైసీపీ వాళ్ళ నైజం? ప్రజలకు సంబంధించి పోరాటాలు చేస్తారని చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు మరలా బౌన్స్ బ్యాక్ అవుతారని, ప్రజల కష్టాలను ఏదో తెలుసుకుంటారు అని, ప్రజా జీవితంలో మరలా అడుగు పెడతారని అనేక రకాలుగా అనుకుంటుంటే ఇక్కడ చూస్తే ఏమాత్రం కూడా వైసీపీ నాయకుల మార్పు లేదు. పైగా ఆ అక్కసంతా కూడా సాక్షి వేదికగా చేసుకుని ఇష్టమైన మాట్లాడుతున్నారు. దీంతోపాటు మరొక అంశం, తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని వదలలేదే. ఆయన ఏదైతే మొన్న వైఎస్ఆర్ జయంతి వేడుకలకు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో సందర్భానుసారంగా కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి రాజీనామా చేయొచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయొచ్చు, బై ఎలక్షన్ రావచ్చు అని చెప్పేసి అన్నదాన్ని ఉద్దేశించి దీనిపైన ఎంత దారుణమైన పదజాలం అంటే రేవంత్ రెడ్డి గారిని అసలు సాక్షి అనేది హైదరాబాద్లోనే ఉంది, అది తెలంగాణలోనే ఉంది అన్న ఆలోచన కూడా మరి లేకుండా మాట్లాడారు, ఆవేశపూరితంగా మాట్లాడారు. వయసు అలాంటిదిలేండి. డెలివరీ బాయ్ అంట, స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్ అన్నారు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని. ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించకుండా ఉంటుందా? ఇదే వైసీపీ వాళ్ళైతే ఒక చిన్న పదం అంటేనే ఇమ్మీడియట్గా దాడులు చేస్తారు, టీడీపీ కేంద్ర కార్యాలయం పైన అటాక్ చేస్తారు, అలాగే మాస్క్ అడిగితేనేమో అతని పైన ఇచ్చేసి అతను ఇచ్చేసారు. ఇట్లాంటివన్నీ కూడా వైసీపీ హయాంలో నడిచినాయి. ఇక్కడ మాత్రం వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా డైరెక్ట్ సీఎం గారిని అటాక్ చేయొచ్చు. సో రేవంత్ రెడ్డి గారు అతను కష్టపడి కింద స్థాయి నుంచి, అతనికి అసలు రాజకీయ నేపథ్యం కూడా లేని కుటుంబం నుంచి వచ్చాడు కదా, అటువంటి వ్యక్తి గ్రౌండ్ లెవెల్ నుంచి మరి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారంటే రాష్ట్రానికి దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని ఎత్తులు పై ఎత్తులు అవన్నీ వేసుకుంటారు, ఎన్ని వ్యూహాలు రచించుకోవాలి. ఆషామాషీనా? ఇంకో 25 కాదు 50 సంవత్సరాలు ఇచ్చిన వేరే ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేశారో ఆ వ్యక్తికి కనీసం ఎమ్మెల్యే కూడా కాలేరు అని చెప్పేసి కామెంట్స్ మీద కామెంట్స్ పెడతా ఉన్నారు. సో దీనిపైన ఇప్పుడు ఏదైతే మరలా ఆ వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు ఎదురుగా ఉన్నది సీనియర్ జర్నలిస్టు, కేఎస్ఆర్ అని చెప్పేసి ఉన్నారు కదా సాక్షిలో, ఆయనే. చివరికి ఆయనకి ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి, కంట్రోల్ చేయలేరు. ఇప్పుడు ఆ వీడియోలు కూడా డిలీట్ చేయవలసిన పరిస్థితికి వచ్చింది. డిలీట్ చేశారు ఇప్పుడు, అవి కనపడతలా. అంటే డిలీట్ చేసే స్థాయిలో ఉన్నాయంటే ఆ కామెంట్స్ ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. సో ఇక్కడ వీళ్ళు ఆ యొక్క కూటమి గెలుపుని తట్టుకోలేక ఉడికిపోతా ఈ విధంగా ఉన్నారు అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఇప్పుడు దీనివల్ల వైసీపీ మరింత డ్యామేజ్ అవుతుంది, కానీ ఏమాత్రం కూడా ప్రజల మన్ననలు పొందదు అనే అభిప్రాయం కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే నాగార్జున యాదవ్ అనే వ్యక్తి ప్రజలకు పెద్దగా తెలీదు, కానీ మరి ఎలివేట్ అవ్వాలనుకుంటున్నాడో ఏంటో కానీ అతను అధికార ప్రతినిధి, అంటే రాజకీయ పరిజ్ఞానం రెగ్యులర్గా టీవీల్లో డిబేట్లు అవి ఇవి చూసే వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది. కానీ ఇప్పుడు మరి బాగా ఎలివేట్ అవ్వాలనుకున్నారో ఏమో కానీ దారుణమైన వ్యాఖ్యలు అయితే మాత్రం ఇరు ముఖ్యమంత్రులపైన చేయటం, దీనిపైన కేసులు అయితే నమోదైనాయి. ఇక దాని తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికంటే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.